హలో అండి శిరీష గారు నమస్కారం మేడం నమస్తే మీ పక్కన ఎవరు తోడి కొడలు మీ తోడి కొడలు ఓకే అంటే మీరు ఇద్దరు ఒకే ఫ్యామిలీలో అన్నదమ్ముల్ని చేసుకునారా అచ్చా అచ్చా చెప్పండి ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి నేను హైదరాబాద్ మేడం లోక హైదరాబాద్ ఓకే ఏం చేస్త ఉంటారు మీరు నేను ఇంట్లో హౌస్ వైఫ్ మేడం ఇంట్లో హౌస్ వైఫ్ ఓకే మీకు పెళ్ళై ఎన్నినాల అవుతుందండి ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఫైవ్ ఇయర్స్ అవుతుంది లవ్ మ్యారేజ్ ఏరేంజ్డ్ అరేంజ్డ్ మ్యారేజ్ మేడం ఓకే ఇక్కడ ఏ సమస్యతో వచ్చారు మీరు నాకు మా ఆయనకు కొంచెం సమస్య ఉంది మేడం ఫైవ్ ఇయర్స్ లో టూ ఇయర్స్ తర్వాత ఒక పాప పుట్టింది ఓకే మేము టూ ఇయర్స్ బాగానే ఉన్నాం తర్వాత తను చేంజ్ అవుతున్నట్టు నాకు అనిపిస్తుంది మెల్లమెల్లగా నన్ను పట్టించుకోవడం లేదు పాపం చూసుకోవడం లేదు అసలు మాకు ఏమన్నా బట్టలు కావాలన్నా ఇంట్లో ఫుడ్ కావాలన్నా దేనికి అసలు పట్టించుకోవడం ఎంతసేపు అక్కడ అక్కడ బయట తిరగడం బయట వాళ్ళని చూసుకోవడం ఇలాంటివే జరుగుతున్నాయి ఎవరెవరు ఉంటారు మా ఇంట్లో నేను మా ఆయన మా బావగారు వాళ్ళ వైఫ్ మా అత్తగారు ఓ జాయింట్ ఫ్యామిలీ జాయింట్ ఫ్యామిలీ మేడం ఇంకా టూ ఇయర్స్ బాగానే ఉన్నాం తర్వాత ఏమైందో తెలియదు మా ఆయనలో మొత్తం మార్పు వచ్చేసింది మీ హస్బెండ్ ఏం చేస్తారు మీ బావగారు ఏం చేస్తారు మా హస్బెండ్ కార్ డ్రైవర్ మేడం మీ బావగారు ఏం చేస్తారమో బట్టల షాప్లో పనిచేస్తారు మేడం ఇంకా ఆయన నన్ను ఈ మధ్యలో పట్టించుకోవట్లేదు మేడం అసలు మా అత్తగారికి చెప్తే తను కూడా పట్టించుకోవాలి ఇంట్లో డబ్బులు ఇస్తున్నాడా లేదా నాకేమివ్వరు అసలు జాయింట్ మీద కాబట్టి కవర్ కవర్ అవుతుంది అవుతుంది అంతే పట్టించుకోవడం అంటే ఏంటి ఇంటికే రాడా ఇంటికి వస్తాడు ఇంట్లోనే ఉంటాడు నన్ను పాపను చూసుకోడు అసలు గదిలో ఉండడు మా గదిలోకే రాడు అసలు ఇట్లా వచ్చినా ఒక వన్ అవర్ టూ అవర్స్ వెళ్ళిపోతున్నాడు ఏమిటారమ్మా రూమ్ లో ఏమింటారు అంటే పాపకి ఏదైనా జ్వరం వచ్చిన నాకేదైనా జ్వరం మాట్లాడుకోవచ్చు కదా బెడ్రూమ్ లో ఏం మాట్లాడాడు మేడం పక్కలో కూర్చుంటాడు ఒక ఐదు నిమిషాలు నేను వెళ్ళిపోతున్నా ఫోన్ వస్తుంది నేను ఫోన్ లో మాట్లాడుకుంటా వెళ్ళిపోతాడు ఇంకా లేడీస్ తోనే మాట్లాడుతున్నాను నాకు డౌట్ వచ్చింది మేడం ఈ మధ్యలో ఏంటంటే మేమల పచ్చి పట్టించుకోపోవడం కాదు లేడీస్ ఎవరితోనైనా మాట్లాడుతున్నాడేమో రిపీటెడ్ గా ఫోన్ లో ఉంటున్నాడు అని అంతేనా కొట్టడం కూడా స్టార్ట్ చేశాడు ఈ మధ్యలో తోటి కోడలతో రావాల్సిన అవసరం ఏముందమ్మా ఆవిడెవరు ఆమె తోటి కోడలు సార్ ఎందుకు వచ్చా అంటే ఆమె అది కూడా ఉంది సార్ కొంచెం ఇద్దరు ఒక మాట అనుకొని టీవీ షో కాంటాక్ట్ అయ్యారా ఏమా నీ ప్రాబ్లం ఏంటమ్మా ప్రాబ్లం ఏం లేదండి మా అత్తయ్య మా ఆయన మా అత్తయ్య మా ఆయన నాకు ప్రెగ్నెన్సీ రావడం లేదు మా అత్తయ్య వంశాంకులు కావాలంటుంది అంటే మా మా మరిదితో అమ్మ మీకు ఆడపిల్ల నాకు ఆడపిల్ల మీకు పిల్లడా వంశార్ గురం అని ఏదైతే అంటున్నారో అక్కడ ఆల్రెడీ జనరేషన్ ఉంది అంటే మీ మరిదికి పిల్లోడు పుట్టే పాప పుట్టిందావనా నీకు పిల్లలు పుట్టట్లేదు కాబట్టి మగ పిల్లని కనడానికి మరిదితో ఉండమంది మీ అత్త ఏ చాలా అసహ్యంగా మాట్లాడుతున్నారు మాటలు మా నోటి ద్వారా కాదు నువ్వు వివరించి చెప్పమ్మా ఏమంది మీ అత్తగారు ఏమంది నాకు మ్యారేజ్ అయ్యి టెన్ ఇయర్స్ అయింది ప్రెగ్నెన్సీ రావడం లేదు వంశాంకులు కావాలని అత్తయ్య అడుగుతున్నారు అడిగితే మా ఆయన గారికి పిల్లలు పుట్టిన డాక్టర్స్ ఎవరన్నా చెప్పారా అవకాశం లేదన్నారు

చాలా పెద్ద ఎలిగేషన్ ఈ జనరేషన్ లో అది నిజమే మేడం నిజమే సార్ నిజమే సార్ ఏమైందంటే వీరు ఒక రోజు తెలుసా విషయం శిరీష ఎలా తెలిసిందే తెలియదు నాకు ఒక రోజు డౌట్ వచ్చింది ఏమైందంటే నేను పాపకు జ్వరం వచ్చింది అని చెప్పి నేను గదిలోకి తీసుకెళ్లి పడుకోబట్టి నేను పడుకున్నా తర్వాత ఈయన బయటనే ఉన్నాడు లోపలికి వస్తాడు అని నేను చూస్తున్నా అంతలో పెయిన్ చేసిండు మా అక్క గదిలోకి వెళ్ళిపోయారు మా తోటి కోడలు గదిలోకి ఆవిడ ఫోర్స్ చేయడం వేరు ఆ సీన్ కూడా కంటిన్యూ అవుతుంది ఫిజికల్ రిలేషన్ అంటున్నావా నువ్వు నాకు తెలియదు నేను తెలిసిన తర్వాతనే ఇక్కడికి తీసుకొచ్చాను ఏం తెలిసిన తర్వాత వీళ్ళిద్దరికీ అగ్రస్వామమ్మన్న ఏం చూసావు నువ్వు ఏం చూసానంటే ఇద్దరు నేను నాకు డౌట్ వచ్చింది సార్ డౌట్స్ వచ్చి ఒక రోజు ఫోన్ పెట్టాను నేను ఎంత కాలం క్రితం ఇద్దంతా ఒక సిక్స్ మంత్స్ నుంచి జరుగుతుంది సార్ సిక్స్ మంత్స్ బట్టి జరుగుతుంది నువ్వు ఎప్పుడు చూసావు నేను ఒక డేస్ కింద చూసాను సార్ ఫస్ట్ టైం రన్నింగ్ స్టడీ మాత్రం సిక్స్ మంత్స్ ఓకే ఇంకా నేను అడిగితే వాళ్ళు చెప్పట్లేదు నాకు ఎత్తేస్తుర్రు నాకు ఇంకా డౌట్ వచ్చి నేను ఒక ఫోన్ పెట్టాను వాళ్ళ ఇంట్లో వీళ్ళ ఈమె గదిలో పెట్టాను మా తోటి కూడ గదిలో ఆమెను అడిగావా నువ్వు ఆమెను అడగలేదు అడగలే ఎవరిని అడగలే నీకు డౌట్ వచ్చింది డౌట్ వచ్చింది మా ఆయనను అడిగాను అడిగితే లేదు అలాంటిది ఏం లేదు ఎలా మాట్లాడుతున్నావు నువ్వు అంటే సరే సరేలే అని చెప్పి నేను సైలెంట్ గా ఒక ఫోన్ పెట్టి నేను వెళ్ళి నా గదిలో పడుకున్నాను వీడియో పెట్టాను సార్ వీడియో పెట్టా వీడియోనే పెట్టా లైవ్ ఆ లైవ్ వీడియో పెడితే ఇంకా వీళ్ళు ఒక గంట తర్వాత వీళ్ళు బయటకు వచ్చేసారు నేను డౌట్ రాకుండా వెళ్ళి చూస్తే మొత్తం వీళ్ళిద్దరూ ఫిజికల్ గా కలిసి ఉన్నారు ఇంకా మా అత్తగారి దగ్గరికి వెళ్ళాను ఏంటి ఇలా చేసావు ఇది వీడియో చూడంటే నాకు అంత తెలుసు ఇది ఫస్ట్ నుంచే జరుగుతుంది నువ్వు చూసి చూడనట్టు వదిలేసాయని చెప్పింది ఆమె మీ అత్తగారి దగ్గరికి ఎందుకు వెళ్ళాడు మీల్ని ఇల్లు అడగాలిగా ఫస్ట్ వీళ్ళ మా ఆయనని అడిగాను మా అమ్మని అడుగు నాకు తెలియదు అన్నాడు ఓకే నువ్వు వీడియో తీసి మీ ఆయనను అడిగితే మా అమ్మని అడుగు నాకు సంబంధం లేదు అంటే ఇంక నువ్వేం చేయాలో తెలియక మీ అత్తను అడిగి ఓకేయడమ్మ భయపడ్డాడు ఏమైనా భయం కానీ భయపడ్డాడు భయపడ్డాడు కానీ సింపుల్గా ఏంటంటే రూట్ అటువైపు చూపెట్టాడు వాళ్ళ అమ్మ ఇంకా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తే అడిగితే అసలు వదిలేసే చూసి చూడనట్టు అంటున్నాను మరి ఈవిడి గారిని ఎప్పుడైనా అడిగావా ఈమెప్పుడూ అడగలేదు అడగలేదు ఇప్పుడే అడుగుతావా ఇప్పుడు అడుగు మరి ఎట్టా అడుగు అమ్మా మీరు ఇటు షోకి వస్తున్నప్పుడు కూడా మీరు ఇద్దరు మాట్లాడుకోలేదా అడుగు అడుగు నువ్వు అసలు ఎందుకు ఆయనతో అలాంటి రిలేషన్ పెట్టుకున్నావు ఆయన ఏమైతాడు నీకు మరిదితో అలాంటి రిలేషన్ పెట్టుకుంటారు ఎవరన్నా ఉందా ఈ సమాజంలో అలాంటిది మనుషులా మీరు మృగాల అది అసలు మనిషేనా వీళ్ళు అసలు మనుషులా నీ మొగుడేనా ఇంతకు వాడు గాడిదే వాడిని మధ్యలో వేసుకుంటా ఇక్కడ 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 స్టోరీ అడుగు ఇక్కడ అడిగితే అడుగు వాడిని చెప్పు ఆయనకి పిల్లలు పుట్టారంట వదిలేస్తా అన్నాడు ఇలా చేయకపోతే వదిలేస్తా అన్నాడు నన్ను తీసుకొచ్చారు నువ్వే చేసుకొని ఉన్నావు ముగ్గురు కలిసి ఉన్నారు అది మీ అత్తయ్య అడుగు అది అత్తయ్య అడుగు అంటే నేను బువ్వ పెట్టి వీక్ టెస్ట్ అడుగు అంటే అది వండుకోండి వండుకోవడం అంటే బేకాల్సింది మీ మరిదిని మీ బావనే మీ అమ్మ మీ అత్తగారిని చూసినా ఏం మాట్లాడులే మీ ఆయన మాట్లాడితే ఇక్కడ మీరు ఎవరు మీ నలుగురు మాట్లాడుకోరు కానీ మాట్లాడడానికి ఒక వాయిస్ వచ్చింది నా జీవితం ఎందుకు నాశనం చేస్తున్నారని ఆ పిల్ల అడుగుతుంది నేనేం చేయను మేడం ఇలా చేయకపోతే మా అత్తయ్య మా ఆయన వదిలేస్తాను అమ్మాయి జీవితం నాశనం చేస్తావా సో అర్జెంట్ గా ఏదో నువ్వు బయటపడాలి సో ఎవరితో పడుకున్నా పర్వాలేదు ఏమో మరి ఆరు నెలల నుంచి నడుస్తుంది ప్రెగ్నెన్సీ రాలేదా ఇంకా లేదు మేడం ఇప్పుడు ప్రెగ్నెన్సీ అంట మేడం ఆమె ఇప్పుడు ప్రెగ్నెంట్ త్రీ మంత్స్ లేదంటేంటి ప్రెగ్నెంట్ అంట ఆమె ఇప్పుడు చెప్పు ఎన్నో నెల త్రీ మంత్స్ అంట త్రీ మంత్స్ ఏమా ఇక్కడికి వచ్చేందుకన్నా నిజాలు చెప్పడం మాట్లాడండి తల్లి దాచుకుంటే ఎన్ని రోజులు దాగిద్ది ప్రెగ్నెన్సీలు

చరణ్ చరణ్ ఇది తెలుసా ఈ కథ నడుస్తుంది అని చెప్పి మీకు టెన్ ఇయర్స్ బట్టి పిల్లలు లేరు కాబట్టి ఇటువైపు తెలుసా తెలుసు అండి తెలుసు మీకు నాకు అయినప్పుడు ఒక త్రీ ఇయర్స్ తర్వాత మేము ఫిజికల్ రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు ఒకసారి డాక్టర్ డాక్టర్ కన్సల్ట్ కన్సల్ట్ అయ్యాము తర్వాత డాక్టర్ నాకు టెస్ట్లన్నీ చేసి మీకు పిల్లలు పుట్టారు అని చెప్పారు ఈ విషయం నేను మా మదర్కి చెప్పాను ఆ మదర్ మేమంతా డిస్కస్ చేసి మా తమ్ముడిని పిలిపించి మా తమ్ముడితో మాట్లాడి ఇట్లా ఇట్లా రిలేషన్షిప్ లో ఉందాము అని చెప్పి మా మదర్ ఫ్యామిలీ అండి ఇది కానీ విని ఎరగన సుహాల్లో కూడా రాని కాదు ఏమన్నా ఫిజికల్ ట్రయల్స్ అయినాయా అంటే మేము మేమిద్దరమే అండి పిల్లలము కాబట్టి అధికారు తమ్ముడు తమ్ముడు ఏంటంటే వేరే ప్రక్రియలు ఉంటాయి కదా మెడికల్ ప్రొసీజర్స్ ఉంటాయి కదా ఉన్నాయి అవి కూడా ట్రై చేశాను కానీ నో యూజ్ అని చెప్పారు కానీ డాక్టరే చెప్పాడా మీరు ఈ పంచాయతీ పెట్టుకోమని డాక్టర్ ఏం చెప్పలేదండి మరి మేము ఫ్యామిలీ మొత్తం డిస్కస్ చేసి మా మదర్ చెప్పినప్పుడు మా మదర్ ఒక సజెషన్ ఇచ్చారు ఇట్లా అనేసి ఇదేదో పెద్ద మీరు అందరూ అంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు అంటే టెక్స్ట్ బుక్ లో మూడో ప్రొసీజర్ ఇదే అండి తప్ప ఏమీ లేదు అన్నట్టు చెప్తున్నారు ఎంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు మీ మదర్ చెప్పడం ఓకే ఆవిడకి తలకాయలు లేదు మెడకాయ మీద మీ అందరికి ఉన్నాయి కదా తలకాయలు అంటే అనుకున్నాను ఇచ్చి పడేస్తే బాగుండేది తర్వాత మళ్ళీ డౌరీ కేసులు చుట్టూ తిరగాల్సి వస్తుంది సో ఈ డిస్కషన్ జరిగింది మీ ముగ్గురు మధ్యన తమ్ముడు ఏమన్నాడు మీ బ్రదర్ ఏమన్నాడు ఓకే అన్నయ్య నువ్వేం చెప్తే అదే చెప్పి పాద పాదాలు మా మదర్ చెప్పినప్పుడు మా మా మదర్ మా బ్రదర్ తో మాట్లాడడం నేను అక్కడ లేనండి ఆ సిచువేషన్ లో అక్కడ తెలియదు తెలుదు అది వాళ్ళని అడగాలండి అది కాదు నీకు అబ్జెక్షన్ లేదు అప్పుడు నాకు అబ్జెక్షన్ అంటే నాకు ఈ విషయాలన్నీ ఏం తెలియవు తర్వాత ప్రెగ్నెన్సీ అని తెలిసిన తర్వాత అవునా మా మదర్ కన్విన్స్ చేశారు అప్పటి వరకు తెలియదా మీకు అప్పటి తెలియదు అండి నాది నా వరకు నా బిజినెస్ ఇవే చూసుకుంటాయి అంటే ప్రెగ్నెన్సీ రాగానే ఇదేంటమ్మా నా భార్య ప్రెగ్నెంట్ అయిందని మీ అమ్మని అడిగావా అడిగాను మీ ఆవిడని అడగలేదా లేదండి మీ ఆవిడ ఏం చెప్పాను ఫస్ట్ భార్యని అడుగుతారా తల్లిని అడుగుతారా ప్రెగ్నెంట్ ఎలా అయ్యో నా వల్ల కాకపోతే హాస్పిటల్ తీసుకెళ్ళి చేసి చెప్పారు ప్రెగ్నెన్స్ అని అది అది తమ్ముడు కానీ ఎవరైనా కూడా అడిగితే ఎట్లమ్మ ఇట్లా జరిగింది కదమ్మా అంటే అప్పుడు మా మదర్ చెప్పారు నీ దృష్టిలో ఏంటంటే పెళ్ళి పదేళ్ళు అయ్యింది పిల్లలు పుట్టలేదు వారసుడు కావాలి ఆస్తి బయటికి పోకుండా అందుకోసం విడాకులు ఇద్దామా అంటే లీగల్ గా తిరగాలి మెయింటెనెన్స్ లు కాంపెన్సేషన్లు ఎందుకు వచ్చిన పోవాలా అని భరించడానికి రెడీ అయ్యారు ఇంతలో ఆవిడ ప్రెగ్నెంటు ఏంటి అంటే దీనికి ఒక ట్విస్టు మీ మరి మీ తమ్ముడు మీ అమ్మ డిసైడ్ చేశారు సార్ అన్నట్టు మేడం అయితే తలకలేని బ్యాచ్ ఇద్దరు ఏమని డాక్టర్ల దగ్గరికి అంతా వెళ్ళటం ఎందుకు అదొక డబ్బులు దండగా మనమే ఓ దుకాణం పెట్టిద్దామని తమ్ముడి చేత దుకాణం పెట్టించారు ఇప్పుడు అవరు ప్రెగ్నెంటు ఆ విషయం తెలిసి నీకు ఓకే అంటే ఓకే అనేసావు నువ్వు కూడా ఎందుకంటే కేసులు లేవు వారసులు అసలు వచ్చేసరి నువ్వు మగాడు అయిపోయావు తమ్ముడు నీ రియాక్షన్ ఏంటి ఫస్ట్ అది చెప్పు ఓకే అన్నావు లేదు మాకు తెలియదు ఏమన్నావు ఏమో రియాక్ట్ అయ్యావా నువ్వు అంటే ఇది అంటే చెప్పాను బాధ అనిపించిందా నా భార్య వెళ్ళి నా తమ్ముడు వచ్చింది చెప్పాను ఇట్లా తప్పు కదా ఇట్లా చేయడం అనేసి ఒకవేళ ఏదైనా ఆప్షన్ ఉంటే వేరే ఆప్షన్ చూసుకోవచ్చు కదా అదే మరి సొంత తమ్ముడుతో చేసేది అని చెప్పి చెప్పాను కాబట్టి ఇంకా ఇది కరెక్ట్ గా తీయించేసేయండి అని కూడా చెప్పావా అక్కడ వరకు వెళ్లేదా అంత దూరం వెళ్లేదు అందుకు నీకు కూడా అర్జెంట్ గా ఏదో దారిలో వంశ దారి నీకు కావాలా మీ అమ్మలాగా అలా కదండి తర్వాత మా మదర్ తో మారితే అయిపోయింది అది అయిపోయింది కదా మన కుటుంబానికి కూడా ఒక వారసుడు వస్తాడు కదా అసలు వారసుడే వస్తాడో మళ్ళీ ఆడపిల్ల పుడుతుందో మీకు తెలుసా అది కూడా వార్సుడు కావాలంటే అడాప్ట్ చేసుకోకూడదు అయ్యా అడాప్షన్ నేరమా ఎంతో మంది అనాథ పిల్లలు ఉన్నారు అడాప్ట్ చేసుకోవాలి ఇంటర్నల్ పంచాయతీలు జరుగుతాయి అనుకుంటాం కానీ ఇలాంటి సెక్స్ పంచాయతీలు అవుతాయని మేము ఎప్పుడు అనుకోవాలా దరిద్రం